Welcome to R S News.
కానీ ఇంకా ముఖ్యంగా మోసపోయిన తల్లులు, ఇది తల్లికి వంచనలాగా వినబడుతుంది కానీ వందనంలాగా వినబడటంలా. ఒక సంవత్సరం కాలం అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు ప్రభుత్వం. పిల్లలు స్కూల్కి పోకుండా ఉండరు, కానీ వారికి రావాల్సిన పథకం అమ్మఒడి ఇదివరకు ఇంటికి ఒకరికే ఇస్తున్నారు. మేమైతే లెక్క లెక్కలు తెలుసు కదా, పదిహేను ఒకటి పదిహేను, పదిహేను ముప్పై, పదిహేను మూడు నలభై ఐదు, పదిహేను నాలుగు అరవై ఊదరగొట్టారు ఎలక్షన్ టైంలో. తీరా ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఒక సంవత్సరం కాలం పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకున్నారు. కానీ అమ్మఒడి ఏమైందో అతిగతి లేదు. ఇప్పుడు రాశారు, దాని పేరు మార్చారు, తల్లికి వందనం. ప్రెస్ మీట్ పెట్టారు ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి కూడా ఉన్నారు. ఒకే రోజు ఒకే రోజు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు గత ప్రభుత్వం అసలు చేయనే లేదు, మేము చేస్తున్నాము ఒకే ఒక్క రోజులో అని ముఖ్యమంత్రి గారు జీవోని విద్యాశాఖ మంత్రి గారికి అందజేశారు. బాగుంది, టీవీలు చూపించినాయి, ఘనత గురించి చెప్పుకున్నారు, ఘనంగా చెప్పుకున్నారు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, ఆయన ఒక్కింటికే ఇచ్చేవాడు, మేమైతే ప్రతి పిల్లాడికి ఇస్తున్నాము అన్నారు. నాకు తెలిసి ఆరు వేల మూడు వందల కోట్లు ఒక్కసారి అట్ట బటన్ నొక్కితే ప్రతి తల్లి అకౌంట్లో పడేది.
ఆ రోజు రాద్ధాంతం చేశారు. కానీ పద్నాలుగు వేలే ఇస్తున్నారు, ఒక వెయ్యి ఎక్కడికి వెళ్తుంది, మోసం చేస్తున్నారు అని. స్కూల్ బాగోగు కోసం స్వచ్ఛందంగా ప్రతి తల్లి మీరే కట్టండి అని అంటే ఆ పద్ధతి తెలియకో వీలుగాకో ఆ స్కూల్ అకౌంట్లో ఆ డబ్బులు పడక తదుపరి సంవత్సరం గవర్నమెంటే వెయ్యి రూపాయలు మినహాయించి స్కూల్ అకౌంట్లో ఇటు మొదలుపెట్టింది. పదిహేను వేలు గుర్తించరా? ఇది వరకు ఉన్న షరతులే అంటారు. అంటే కారు ఉంటే వర్తించదు, గవర్నమెంట్ ఉద్యోగం అయితే వర్తించదు, మూడు వందల యూనిట్లు దాటితే వర్తించదు, పది ఎకరాల భూమి ఉంటే వర్తించదు. ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో అన్నీ అలాగే ఉన్నాయి. అప్పుడు ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు అదనంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రియంబర్స్మెంట్ కానీ ఉంటే ఆ ఇంట్లో వారికి వర్తించదు అనేది కొత్తది పెట్టారు. ఇదివరకు ఇస్తుంటే ఈసారి ఇప్పుడు రెండు వేలు మినహాయిస్తున్నాము, పదమూడు వేలే మీకు ఇస్తాము అన్నారు. చూద్దాం. అంటే ఇంతకన్నా ఇప్పటికున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందరికి కనబడేట్టు బటన్ నొక్కేవాడు. మరి ఇక్కడ ఏమవుతుందో కానీ జీవో ఇచ్చారు, ఇప్పటి వరకు ఎవరి ఖాతాల్లోనూ డబ్బులు పడలా. ఇప్పుడు అసలు ఎ ఎంతమందికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎంతమందికి కోతబడింది అనే సంపూర్ణ వివరాలు మీడియా మిత్రులు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి కోతబడింది. ఆ తల్లులు రోడ్డు మీదకి రాలేరు, వారి గొంతుగా వినబడదు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. నేను ఇదివరకు కూడా చెప్పిన, హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రీయింబర్స్మెంటు వచ్చిన తొమ్మిదో నెల అంటే మార్చి ఇరవై ఇరవై కల్లా నాలుగు వేల మూడు వందల కోట్లు రిలీజ్ చేసి అంతా అప్పటి వరకు ఉన్న బకాయిలంతా తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్కి వచ్చాం.
ఒక సంవత్సరం అయిందని ప్రభుత్వమే సంబరాలు చేసుకుంటుంది. మరి రీయింబర్స్మెంట్ మాట ఏంటి? పాత బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా పూర్తయింది. మీరు వచ్చిన తర్వాత సంవత్సరం మీరు చెప్పినట్టే నాలుగు విడతలుగా నాలుగు క్వార్టర్లు అంటే ఒకే ఒక క్వార్టర్ ఇచ్చారు. మరి దీనికి ఎవరు జవాబు చెప్తారు? అంటే ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళకూడదు. ఇప్పుడు క్లబ్ చేసి స్కూల్కి పోయే పిల్లలు కూడా కష్టాలు పడుతున్నారు. ఒక రెండు నెలల తర్వాత స్పష్టంగా అర్థం అవుతుంది. పై చదువులకి రీయింబర్స్మెంట్ ఆపేస్తున్నారు. అంటే అది కూడా చదవద్దు, చిన్నపిల్లలు స్కూల్కి పోకూడదు, పెద్ద పిల్లలు కాలేజీలకు పోకూడదు, మేము డబ్బులు ఇవ్వము, మీరు మీకు చదువులు అనవసరం, ఇళ్లల్లో కూర్చోండి, మా హామీలు వినండి, నిరుద్యోగ భృతి అదేటో ఇవ్వము. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే అంట ఒకటంట. అంటే ఏంటి దాని అర్థం? ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి. ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నామో తెలియజేయండి. వారి ఖాతాలో డబ్బులు పట్టడం లేదు, వారికి ఉద్యోగం చూపించడం లేదు. ఈరోజు ఎడ్యుకేషన్ వరకే మాట్లాడుతున్నారు. ఎందుకంటే అమ్మఒడి అనే దాన్ని నేడే తల్లుల ఖాతాల్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల జమ. నిన్నటి పేపర్ ఇది, నిన్నటి పేపర్. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల జమ నేడే. గొప్పగా చెప్పుకున్నారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బులు ఒక్క రోజులో రిలీజ్ చేయలేదు అని. అంటే ఒకరోజు అయింది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు ఏ తల్లి కూడా ముందుకు వచ్చి మాకు డబ్బులు పడినాయి, మా ఖాతాలో పడింది అన్నట్టు తెలియజేయాల. త్వరలో కూర్చొని మాట్లాడు, అసలు ఎన్ని రోజులు పడుతుందో చూద్దాం. కానీ ఇక్కడ రాసుకున్నారు నేడే. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఎంతమంది కోత పెట్టారో కూడా తెలుసుకుందాం. సంవత్సరం పండగలో రాష్ట్రం అంతా జరుపుకుంటున్నారు, ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. మోసపోవడానికి సిద్ధంగా లేరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇచ్చిన హామీల్ని నెరవేర్చమంటున్నాం మేము. కొత్తగా ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి, నలభై శాతం ఓట్లు. కానీ వారిని కూడా చూడాల్సిన బాధ్యత మీది. ప్రభుత్వం అన్నప్పుడు నూటికి నూరు శాతం ప్రజల్ని తీసుకోపోవాలా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని. అందుకే జగన్మోహన్ రెడ్డి అన్నారు, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని. ప్రతి ఒక్కరికి పథకాలు అందేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, అర్హత ఉంటే. నలభై శాతం ఓట్లు మా పార్టీకి పడ్డా వారిలో అర్హత ఉన్న వారికి కూడా మీరు సాయం అందించాలి. వారి కోసం పోరాటం. అసలు నెరవేరని హామీలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేరకపోతే తప్పకుండా ఉద్యమాలు చేస్తాం. కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉన్నాయి. మొన్నటి మొన్న చూశారు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని డిబేట్లో ఇంకొకరు చెప్పిన మాట వారించాడు. ఒక్కొక్కరి పద్ధతి ఉంటుంది, ఒకరు గట్టిగా వారిస్తారు, ఒకరు ఊరుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో. అయినా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఛానల్ సంబంధించింది కాదు అంటూ వివరణ ఇచ్చారు పక్క రోజు, ఆ పక్క రోజు కూడా. అయినా కేసు పెట్టారు. ఈ ఒరవడి ఆంధ్ర రాష్ట్రానికే చేటు అని నేను చెప్పగలను. ఇది మంచి పద్ధతి కాదు. మోసపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రగిలిపోతున్నారు. రైతులు, చేనేతలు, ప్రతి వర్గంలో మోసపోయాము, మోసపోయాము, మోసపోయాము అంటూ మదన పడుతున్నారు. సంపద సృష్టిస్తాను అన్నారు, చేయండి. ఒక సంవత్సరం అయింది, తెలియజేయండి. సూపర్ సిక్స్ అన్నీ చేసేసాము, ఎవరు ఇంక నోరెత్తడానికి లేదు అంటారు. అదేంటిది? నిన్నటికి నిన్న తల్లికి వందనమే చేయలే, చెప్పటం తప్ప.
పొగాకు గిట్టుబాటు ధర దొరకకపోతే రైతన్నులు ఇబ్బంది పడుతూ మా పార్టీకి మా అధినేతకి విన్నవించుకుంటే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తానని మొన్న పొదిలిపోవటం జరిగింది. ఆ స్పందన చూసి ప్రతిపక్ష నాయకులు, అంటే మాకు ప్రతిపక్షం, ప్రభుత్వంలో ఉన్న పార్టీ, అది ఎట్లా పోతారు, ఎందుకు పోతారు, లా అండ్ సమస్య వస్తుంది అంటే జనంలో ఉన్న ఆయనకి ఏం తెలుసు? ఈ విధమైన దుష్ప్రచారం మొదటి నుంచి అలవాటైపోయింది. వారే కరెక్ట్ అన్నట్టు ఉన్న నాలుగు ఆ ఛానళ్ళు, పత్రికలు, మీ ప్రచారం మీరు చేయండి. ప్రజలకు అవగాహన వచ్చింది, అర్థం చేసుకుంటున్నారు, తగిన గుణపాఠం కూడా చెప్తారు. త్వరలోనే జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, సిద్ధంగా ఉండండి అని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జనం తరఫున మేము గొంతెత్తి వారి తరఫున పోరాడతామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.